ఈరోజు అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈరోజు పంచాంగం చూద్దాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, శుక్లపక్షం, ఏప్రిల్ 6, 2025 ఆదివారం రోజు. తిథి నవమి రాత్రి 7:30 తదుపరి దశమి. యోగం సుకర్మము సాయంత్రము 6:55 తదుపరి ధృతి. నక్షత్రము పుష్యమి నక్షత్రము ఈరోజు అంతా ఉంది. కరణం బలవ ఉదయం 7:19, తదుపరి కౌలవ రాత్రి 7:22 వరకు. సూర్యోదయము ఉదయము 6:01, సూర్యాస్తమము సాయంత్రము 6:21. చంద్రోదయము మధ్యాహ్నము 12:57, చంద్రాస్తమయము రాత్రి 2:22 వరకు. అశుభ సమయాలు: రాహుకాలము సాయంత్రము 4:48 నుండి 6:21 వరకు. యమగండము మధ్యాహ్నం 12:10 నుండి 1:43 వరకు. గుళిక కాలము మధ్యాహ్నము 3:38 నుంచి 4:48 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము సాయంత్రము 4:42 నుండి 5:32 వరకు. వర్జము మధ్యాహ్నం 1:49 నుండి 3:39 వరకు. శుభ సమయాలు అమృత గడియలు రాత్రి 11:46 నుండి 1:26 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:45 నుండి 12:35 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:26 నుండి 5:12 వరకు. శుభగడియలు ఉదయం 5:29 నుండి 6:27 వరకు. ఉదయం 10:13 నుండి 11:46 వరకు ఉంటుంది. ఈరోజు మంచిదేనా? ఏప్రిల్ 6, 2025 ఆదివారము. తిథి నవమి రాత్రి 7:22 వరకు ఉంది నవమి తిథి. తదుపరి దశమి వస్తుంది. నవమి తిథి శుభకార్యాలకు అంత మంచిది కాదు. ఈరోజు అంతా ఉన్న పుష్యమి నక్షత్రము కలయికతో ఉన్న ఆదివారము రవి పుష్యయోగము, సర్వార్థ సిద్ధి యోగము ఏర్పడతాయి. ఈ రెండు చాలా మంచి యోగాలు. ఈరోజు ఉన్న నక్షత్రం మంచి నక్షత్రం కాబట్టి ఒకవేళ ఏదైనా బలమైన లగ్న ముహూర్తం పెట్టుకోవడం కోసం ఓసారి మీ పంతులను సంప్రదించి చేసుకోవచ్చు.
సాధారణ పనులు యథావిధిగా చేయొచ్చు, చేసుకోవచ్చు. తారాబలము, చంద్రబలము. చంద్రుడు కర్కటక రాశిలోను, సూర్యుడు మీనరాశిలోను ఉంటారు. చంద్రాష్టమము ధనుసు రాశి వారికి ఈరోజు చంద్రాష్టమము ఉంది. చంద్రబలం. ఈరోజు చంద్రబలం ఉన్న రాశులు వృషభం, కర్కటకం, కన్య, తుల, మకరం, కుంభరాశి వారికి చంద్రబలం ఉంటుంది.